నమస్తే, welcome to Adam news. ముందుగా హెడ్లైన్స్.
ఎన్టీఆర్ జిల్లా ibrahimpatnam Tummalapalem గ్రామంలో బీజేపీ మహిళా మోర్చా జిల్లా నాయకురాలు పచ్చిగోళ్ల కీర్తి ఆధ్వర్యంలో 200 మంది పైన మహిళలతో మీటింగ్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Mylavaram BJP convener Nuthalapati Bala, BJP rural mandal incharge Marasu Krishnamohan, Janasena MPTC Polisetty Teja పాల్గొన్నారు.
500 రూపాయలు
ఈ కార్యక్రమం ఉద్దేశించి నూతలపాటి బాల మాట్లాడుతూ కేంద్రం ప్రవేశపెట్టిన ఆయుష్మాన్ భారత్ ప్రతి మనిషికి 5 లక్షల రూపాయలు లబ్ధి చేకూరుతుందని, ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన ద్వారా చేతి వృత్తుల వారికి 1,00,000 రూపాయల వరకు లోన్స్ ఒకరం కలదని, ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ స్కీమ్ కింద 1,00,000 నుంచి 50 లక్షల వరకు లోన్ సౌకర్యం మరియు 35% సబ్సిడీ కలదని, గేదెలు ఉన్నవారికి సొంత స్థలంలో షెడ్డు వేసుకోవడానికి ఉపాధి హామీ పథకం కింద 1,00,000 నుంచి 2 లక్షల వరకు లబ్ధి పొందవచ్చని, ప్రధానమంత్రి మాతృవందన యోజన కింద గర్భిణీ స్త్రీలకి డెలివరీ అయిన తర్వాత లబ్ధి 6,000 రూపాయలు పొందవచ్చని, జన్ధన్ ఖాతాలు మహిళలందరికీ ఓపెన్ చేయడం జరిగింది.
500 రూపాయలు నేరుగా అకౌంట్.
కేంద్ర ప్రభుత్వాల పథకాలు అందరూ వినియోగించుకోవాలని కోరడం జరిగింది. చూస్తూనే ఉండండి, ఆనం న్యూస్ ఉన్నది ఉన్నట్లుగా చూపిస్తుంది.
తేజ ఆపారా? ముఖ్యంగా ఈ రోజున కూడా కేంద్ర ప్రభుత్వ పథకాలు ఎవ్వరికీ తెలియవు. తెలుసా మీకు ఎవరికైనా? తెలియదు. ఒక్కొక్కటి మాట్లాడుకుందాం. ఫస్ట్ కనుక మనం తీసుకుంటే ఇంతకుముందు 10 సంవత్సరాల నాడు అందరికీ బాత్రూమ్లు ఉండేయా? ఎవరికో ధనవంతులకు ఉండే బాత్రూమ్లు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ప్రతి ఇంటికి కూడా బాత్రూమ్కి 12,000 రూపాయలు ఇచ్చాడు. ఇచ్చాడా? బాత్రూంలో ఇల్లు ఇచ్చారు. అందులో ఆంధ్ర రాష్ట్రంలో దగ్గర దగ్గర 22 లక్షల మందికి ఇల్లు ఇచ్చారు. ఒక్కొక్క ఇంటికి ఎంతో తెలుసా డబ్బులు? 1,50,000 రూపాయలు నేరుగా మీ 2 సెంట్లు స్థలం ఉంటే మీ ఇంట్లో ఇల్లు కట్టుకోవడానికి, మీ స్థలంలో ఇల్లు కట్టుకోవడానికి 1,50,000 రూపాయలు ఇచ్చారు. ఎంతమంది ఇల్లు కట్టుకున్నారు ఇక్కడ? ఎవరికైనా ఇళ్ళ పథకం కింద వచ్చిందమ్మా? నువ్వు కట్టావా ఇల్లు?
ఇచ్చిన జగనన్న ఇల్లు కూడా మోడీ గారు ఇచ్చిన దాంట్లో.
తర్వాత అది అట్లా అట్లా చెప్తున్నారు. 1,50,000 రూపాయలు మీ ప్రధానమంత్రి గారు మోడీ గారు ఇచ్చే డబ్బులు అయ్యి. తర్వాత ప్రతి డ్వాక్రా వాళ్ళకి కూడా 2 లక్షల రూపాయల కాడికి మీకు ఇస్తున్నారు కదా, 2 లక్షలు కూడా కేంద్రం నేరుగా మీ అకౌంట్లో వేస్తుంది. వేస్తుందా? ఈ డబ్బులు కూడా 2 లక్షల రూపాయలు మీరు మధ్యలో దళారులకు ఎవరికి ఇవ్వాల్సిన పని లేదు. మీ అకౌంట్లోకి వస్తే మీరే ప్రతి రూపాయి వాడుకోవాలి, ఎవరికి ఒక్క రూపాయి ఇచ్చే పని లేదు.
ఈ 2 లక్షలు మీరే కట్టాలి, మీరే తీసుకోవాలి. మధ్యలో డబ్బులు అడుగుతున్నారా? ఎవరికి ఇవ్వాల్సిన పని లేదు. సభ్యత్వం 240 రూపాయలు ఉంటుంది. గ్రూప్కి 2400. ప్రతి సంవత్సరం ఒకసారి కట్టాలి, 11 నెలలకు కట్టాలి. కొన్ని చోట్ల 20వ తారీఖు నుంచి మే 30వ తారీఖు లోపు మీ అకౌంట్లో 500 రూపాయల డబ్బులు, కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది పేరు మీద 500 రూపాయలు నిల్వ ఎప్పుడు అకౌంట్లో ఉండాలి. ఎందుకు ఉండాలి 500 రూపాయలు? 20 రూపాయలు జీవన్ సురక్ష, 436 రూపాయలు జీవన జ్యోతి అని ఉంటుంది. మోడీ గారు కనీసం 2 సార్లున్నా మీరు బ్యాంక్ అకౌంట్లో స్వైప్ చేసి వాడాలి. డెబిట్ కార్డు ఉంటుంది కదా, అది కంపల్సరీ ప్రతి ఒక్కరు వాడాలి. వాడుతున్నారా? దాని మీద రూపే అని ఉంటుంది.
అంటే సార్ చెప్పారు కదా, లోన్స్ ఏమైనా అప్లై చేసుకోవాలన్నా కానీ మమ్మల్ని సంప్రదించండి, మేము ఖచ్చితంగా మీకు సహాయం చేస్తాం, హెల్ప్ చేస్తాము. అట్లాగే ఈసారి ఎలక్షన్స్ లో మనకి ఇప్పుడు సార్ చెప్పినవన్నీ మనం పొందుకుంటున్నాం కాబట్టి మన నుంచి ఇప్పుడు మనకి ఒక గిఫ్ట్ గా ఇచ్చారు కాబట్టి మన నుంచి కూడా మీరు హెల్ప్ చేయండి, ఓకేనా?
అయ్యొద్దా, దేవుడు నిర్ణయిస్తారు, అది వద్దమ్మా. మీ పనులు మీరు చేసుకోండి, నాకు అది చాలు. మీ పనులు మీరు చేసుకోండి, ప్రయత్నం చేసుకుంటే వెళ్తున్నాయి మీ పనులు. గొల్లపూడమ్మా,
అదే పెడతా
గొల్లపూడమ్మా.
అదే పెడతా
అండి అన్న నాకు అంతకన్నా ఉందమ్మా, నీ ఇష్టం, నువ్వే చెప్తే మీటింగ్ అన్నా. నేను రండి అంటుంది, వద్దమ్మా నేను చెప్పేసి అన్నాను. 15 ఏళ్ళు అయిందేమో.
అవును.